Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ గ్రూప్ వన్ group two పరీక్షలకు సంబంధించి భారతదేశ చరిత్రలో భాగంగా ఈరోజు మనం ప్రాచీన భారతదేశ చరిత్రలో భాగంగా చరిత్ర పూర్వయుగం మరియు శిలాయుగాలకు సంబంధించిన పూర్తి విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే తప్పకుండా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. భూమి మీద ఆవిర్భవించిన మొట్టమొదటి జీవి ఏది అంటే లార్వా. లార్వా అనంతరం ఆవిర్భవించిన జీవి ఏది? ఫ్లాజిలెట్టా. ఆధునిక మానవునికి పూర్వపు సమీప మానవుడు హెమోసెపియన్స్. హెమోసెపియన్స్కు మరొక పేరు క్రోమాగ్నస్. లిపి ఆవిర్భావమే నాగరికతకు చిహ్నం అని వివరించిన వాడు గార్డన్ చైల్డ్. లిపి ఆధారంగా చరిత్రను మూడు యుగాలుగా వర్గీకరించారు. అది ఒకటి పూర్వ ప్రాచీన చరిత్ర, ప్రీ హిస్టారికల్ ఏజ్, లిపి అభివృద్ధి చెందని కాలం. టూ చారిత్రక సంధియుగం, ప్రోటో హిస్టారికల్ ఏజ్, లిపి ఉండి దాన్ని చదవలేని కాలం. త్రీ చారిత్రక యుగం, హిస్టారికల్ ఏజ్, లిపి అభివృద్ధి చెందిన కాలం. పూర్వ ప్రాచీన చరిత్రను శిలాయుగాలుగా వర్గీకరించారు. ప్రాచీన శిలాయుగం క్రీస్తు పూర్వం రెండు లక్షల యాభై వేల నుంచి క్రీస్తు పూర్వం పదివేల వరకు. ఈ యుగంలో ఆది మానవుడు సంచార జీవితాన్ని గడుపుతూ మృగప్రాయుడై ఉండేవాడు. ఈ యుగంలో మానవుడు ఉపయోగించిన శిలల పరిమాణం పెద్దవి. ఈ యుగానికి సంబంధించిన ఆధారాలు తమిళనాడులోని పల్లవరంలో, ఏపీలోని కర్నూలు, మహబూబ్నగర్ జిల్లాలో లభించాయి. కృష్ణా, తుంగభద్రా నది ప్రాంతాల్లోని బేతంచెర్ల, మచ్చల చింత మానిగవి, బెలూంలలో ఎక్కువగా లభించాయి. మధ్యరాతి శిలాయుగం క్రీస్తు పూర్వం పదివేల నుంచి నాలుగు వేల వరకు. ఈ యుగంలో మానవుడు నీటి పరివాహక ప్రాంతాల వద్ద కొంతకాలం స్థిర నివాసం ఉండేవాడు.
ఈ యుగంలో మానవుడు నిప్పును కనుగొన్నాడు. మానవుడు ఉపయోగించిన శిలల పరిమాణం చిన్నవి. ఎముకతో కూడిన ఆయుధాలను ఉపయోగించాడు. నవీన రాతి శిలాయుగం క్రీస్తు పూర్వం నాలుగు వేల నుంచి వెయ్యి వరకు. ఈ యుగంలో మానవుడు జంతువులను మచ్చిక చేసుకున్నాడు. మానవుడికి మచ్చికైన జంతువు మొదటిది కుక్క. ఈ యుగంలో వ్యవసాయాన్ని ప్రారంభించాడు. కుమ్మరి చక్రాన్ని ఉపయోగించి కుండలను తయారు చేసి వ్యవసాయ ఉత్పత్తులను భద్రపరిచాడు. మహబూబ్ నగర్ జిల్లాలోని ఉట్నూరు అనే ప్రదేశం వద్ద మసిదిబ్బలు లభించాయి. పశుపోషణకు, వ్యవసాయ అభివృద్ధికి ఉట్నూరు ఉదాహరణగా నిలుస్తుంది. ప్రాచీన మానవుడి లిపి చిత్రాలు కనిపించే ప్రదేశం కేతవరం, కర్నూలు జిల్లా. ప్రాచీన మానవుడు ఉపయోగించిన తొలి లోహం రాగి. పదిహేడు వందల ఎనభై నాలుగు జనవరి ఒకటిన William Jones Asiatic Society of బెంగాల్ను కలకత్తాలో స్థాపించాడు. ఈ సంస్థ స్థాపన కాలం నాటికి governor general Warren Hastings. William జోన్స్ను father of Indology అని పిలుస్తారు. ఏసియాటిక్ సొసైటీ ఆఫ్ బెంగాల్ అను సంస్థ భారతదేశంలోని చారిత్రకాంశాలను ఆంగ్లంలో ప్రచురించేది. పద్దెనిమిది వందల అరవై ఒకటిలో ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా స్థాపించబడింది. ఈ సంస్థకి మొట్టమొదటి governor general Alexander Cunningham. Alexander Cunning హామ్ను father of Indian archaeology అని పిలుస్తారు. పంతొమ్మిది వందల రెండులో లార్డ్ కర్జన్ ఈ సంస్థను పునఃప్రారంభించాడు. పునఃస్థాపించిన అనంతరం ఈ సంస్థకు director general Sir John Marshall. Sir John Marshall నాయకత్వంలో సింధులోయ నాగరికత తవ్వకాలు ప్రారంభమయ్యాయి. Thanks for watching. Please subscribe my channel for more videos.